హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఇది గురువారం రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్, నేను మీకు ఒకటి చెప్పాలి ఫ్రెండ్స్, ఎవరైనా కానీ నాకు ఇంకా కన్ఫామ్ అయితే కాలేదు. కన్ఫామ్ అయితే నేను ఫోటో రికార్డింగు మొత్తం పెడతాను. ఒకడేంటంటే జాబులు ఇప్పిస్తానని చెప్పేసి అని ఇద్దరు ముగ్గురిని తెలిసిన వాళ్ళని అయితే మోసం చేశాడు. వాళ్ళల్లో మేము కూడా ఉన్నాము. అదేంటంటే చెప్తాను నేను కన్ఫామ్గా మీకు. ఇంకోటి ఏంటంటే, దయచేసి ఎవరైనా కానీ పిల్లల్ని ఇప్పుడు 17, 16 సంవత్సరాలు, 18 సంవత్సరాల లోపు పిల్లల్ని వాడు టార్గెట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. ఇంకోటి ఏంటంటే వాడు అబ్బా అసలుకి ఎంత బాగా తీయగా మాటలు చెప్పాడంటే అంత బాగా చెప్పాడనమాట. అంతేలే, డబ్బులు దొబ్బించుకునే వాళ్ళు అట్నే చెప్తారుగా, ఏపించుకునేవాళ్ళు, డబ్బులు బాగొట్టుకునే వాళ్ళు వింటానే ఉంటారు. ఆల్రెడీ టీవీల్లో, ఫోన్లో అసలుకి చెప్తానే ఉంటారు అలాంటి వాళ్ళని నమ్మమాకండి అని. అయినా కానీ ఎంత తెలియకల్లోళ్ళైనా ఎక్కడో సాట బోల్తా పడతారన్నట్టు పడ్డామన్నమాట. వాడు అంటే ఇప్పుడు చెప్పాలా వద్దని ఆలోచిస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఎందుకంటే వాడు 18వ తారీఖు దాకా టైం పెట్టాడు. ఆ 18వ తారీఖు అయిపోతే నేను మీకు క్లారిటీగా అసలు వాడు ఫోటో కూడా పెడతాను, వాడు ఫోటో కూడా పెట్టి క్లారిటీగా చెప్తానన్నమాట మీకు. కానీ పిల్లలు జాగ్రత్త, పెద్దోళ్ళు జాగ్రత్త ఫ్రెండ్స్. మాలాగా ఎవరు మీరు కూడా మోసపోవద్దు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలు, మా బాబుకి జాబ్ ఇప్పిస్తానని చెప్పేసి అని, మా బాబుకి 18 సంవత్సరాలు జాబ్ ఇప్పిస్తానని చెప్పేసి అని, నీకెందుకు మీ పెద్దోళ్ళతో చెప్పాల్సిన పని లేదు అది ఇది అని చెప్పేసి అని అన్నాడంట. కానీ మా బాబు ఏంటంటే మాతో చెప్పంది ఏది చేయడు. మా బాబు మాతో చెప్పాడు. అసలు అది ఎంతవరకు నిజమో కాదో తెలుసుకుందాంలే అని చెప్పేసి అని, ఇంకా మేము అంత దూరం పంపించకూడదులే అసలు చూద్దామని చెప్పేసి అని మేము నెంబర్ తీసుకొని మాట్లాడాం. వాడు మాకే బురడి కొట్టించాడు అసలుకి, అదుగో ఇదిగో అని చెప్పేసి అని. డబ్బులైతే మేము ఫోన్పే చేసామన్నమాట. అవి మొత్తం ఉండి మా దగ్గర, ఎంత ఫోన్పే చేసాము ఏంటనేది మొత్తం కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. వాడు పెద్ద బేవర్స నా కొడుకులాగున్నాడు. వాడికి ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్తాము, చెప్పకుండా వదిలిపెట్టము. ఎందుకంటే డబ్బులైతే పోతే పోయినాయిలే అనుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ వాడు చిన్నపిల్లల్ని టార్గెట్ చేస్తున్నాడని చెప్పి నా మనసు కనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మేమున్నాం పెద్దోళ్ళమి, ఇది ఇది అని చెప్పినప్పుడు ఇలాగండి ఇలాగండి అని అన్నాడు. సరే ఏముందిలే, ముందు 1500 ఛార్జీ అని చెప్పేసి అని అన్నాడు. అది ఎక్కడికి ఏంటనేది కూడా నేను వాడు ఫోటో పెట్టినప్పుడు మీకు డీటెయిల్గా చెప్తాను, ఏ ఊరు ఏంటి అనేది కూడా. సరేలే ఛార్జే కదా అంటే అక్కడికి పోయిన తర్వాత ఇస్తామంటున్నారు కదా సరేలే అని చెప్పేసి అని ఆ 1500తో వాడు మునిగిపోయేది ఏముందిలే అని చెప్పేసి అని కొడితే 1500 కాదు మళ్ళీ 2000 అన్నాడు. మళ్ళీ 2000 కొట్టామంటే 2000 మేము, 2000 వేరే వాళ్ళ చేత, అంటే వాళ్ళు కూడా వస్తామంటే సరేనని చెప్పి కొట్టించాము. అప్పుడు 4000. మాకు తెలియకుండా మళ్ళీ ఆ సార్కి ఏం చేశారు, నాకు 1000 రూపాయలు కావాలి సార్ అర్జెంటుగా అని చెప్పి మళ్ళీ 1000 రూపాయలు కొట్టారు. మళ్ళీ మేము 1000 రూపాయలు కొట్టామన్నమాట. అప్పటికి మా 3000 వాళ్ళ 3000 అయిపోయినాయి కదా. ఇంకా ఇంకా కొట్టాము, అవి కూడా చెప్తాను ఎలా కొట్టాము ఏంటని కూడా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి ఎదవ నా కొడుకులు ఉంటారు కాబట్టి ఫ్రెండ్స్ మీరైనా జాగ్రత్తగా ఉండండి.
ఏది?
అసలు నేను ఇలాంటివి నమ్మను, కానీ ఎందుకో మరి ఏమైందో ఏమో, నేను ఏదైనా అసలు ఒకటి అనుకుంటే అది కరెక్ట్గా జరిగేది. ఇది బోల్తా పడిందనమాట వ్యవహారం. అందుకే చెప్తున్నాను, నాలాగా మీరు ఎవరు మోసపోవద్దని చెప్పేసి. ఎవరైనా మేము పలానా సార్ జాబులు ఇప్పిస్తామంటే ఇప్పిమనండి. మీరైతే ఒక్క రూపాయి కూడా కట్టొద్దు. రూపాయి కట్టకుండే అవసరమైతే వాళ్ళే ఏదైనా కానీ పెట్టుకొని పోయి ఛార్జీలు అంతకైతే మేము పెట్టుకొని వస్తాం, ముందు మీరైతే జాబ్ కరెక్ట్.
చాలు.
అసలుకి అంటే నేను చెప్పేది ఏంటంటే దుబాయ్కి పోయే వాళ్ళు కూడా అంత కండిషన్లు పెట్టరు. ఆ ఎదవ మన ఏపీలోనే ఒకసారికి పోవడానికి అన్ని కండిషన్లు పెట్టాడనమాట. సరేలే తెలియదు కదా అట్నే ఉంటుందేమో అనుకున్నాం మేము కూడా. తర్వాత ఏం చేశాడంటే ఫ్రెండ్స్ డబ్బులు కొట్టించుకున్నాడు ఫ్రెండ్స్. డబ్బులు కొట్టించుకొని వాడు ఇప్పుడు 14వ తారీఖు వెళ్ళాల్సి వచ్చింది అని అన్నాడు. 14 నుంచి 18కి వేసాడు. ఆ ట్రైన్ టికెట్ 18కి మార్పిచ్చేసామని చెప్పేసి అని. తర్వాత ఇక స్టేషన్లో పట్టుకున్నారని ఏదో సినిమా స్టోరీ అయితే సేమ్ టు ఎలా ఉంటుందో అలా చెప్పాడు ఫ్రెండ్స్. సరే చూద్దాంలే అని చెప్పి మేము చూస్తున్నాం. ఇంక అర్థమైపోయింది వాడు మా నెంబరు కలవకుండా పెట్టుకున్నాడు అనమాట. కలవకుండా పెట్టుకొని వాడు తెలివితేటలు మామూలుగా చూపించట్లేదు. సరే చూద్దాంలే ఎంతవరకు చూపిస్తాడని మేము ఓపిక పట్టాం. వెళ్తాం ఫ్రెండ్స్ రేపు వెళ్ళి అసలుకి ఏంటి వాడి కథ ఏంది, వాడు చెప్పిన అడ్రస్ మాకు కరెక్టా కాదా, వాడు చెప్పినవి నిజాలా అబద్ధాలా, పిల్లల్ని ఎందుకు టార్గెట్ చేశాడు అని ఇవన్నీ కూడా కనుక్కుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు నాకు చాలా బాధగా ఉంది. నేను ఎప్పుడూ కూడా అసలుకి ఇలాంటివి నమ్మను. అలాంటిది అంటే అంతగా నమ్మించాడనమాట. నమ్మించాడంటే నేనైతే డబ్బులు వద్దంటాను ఫ్రెండ్స్. అసలుకి డబ్బులు కట్టేదైతే నేను ఇంతకుముందు 2-3 మోసపోయాను అనమాట. అప్పటాంచి బుద్ధి వచ్చి ఈ డబ్బులు కట్టే సెక్షన్ అంటేనే నేను పెట్టుకోను. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఏంటంటే తొందరపడి కట్టేశాడు అనమాట డబ్బులు.
పక్కండి
కట్టేసి ఇద్దరం వెళ్దాంలే సార్ ఏమైంది మీరు కూడా కట్టండి అని అంటే, ఇంక మా హస్బెండ్ కూడా ఏంటంటే కట్టాడనమాట. ఇద్దరం వెళ్ళొచ్చులే అని చెప్పేసి అని వాడంత బాగా నమ్మించాడు వాళ్ళిద్దరిని.
ఇంకా తర్వాత చూస్తే ఏమో ఇంకా అదిగో ఇప్పుడే పేటకు వచ్చానండి, వస్తున్నానని చెప్పేసి అని అన్నాడు. ఇంకా ఫోన్లే. ఇంకా అసలుకి 5 గంటలకు లేపండి నన్ను, 6 గంటలకు లేపండి అండి ఫోన్ చేసి అని చెప్పేసి అని అన్నాడు. ఇంకా అసలు ఫోనే లేదు ఫ్రెండ్స్. ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి కంతిరి నా కొడుకులు ఊరూరికి ఒకళ్ళు పడుతుంది. ఈడందిట్లో బెట్టింగ్లు వేసి చాలా ఇది చేసాడంట. వాడే చెప్పాడు, ఆ రికార్డింగ్ కూడా ఉంది, బెట్టింగ్లు వేసానండి, జీవితాలు నాశనం చేసుకున్న, అప్పులు పాలయ్యానని. ఇన్ని చెప్పినా కానీ నేను అందుకేనండి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళింది, అక్కడికి వెళ్ళి అప్పు తీర్చుకున్నాము అట్టా ఇట్టా అని చెప్పేసి అని చెప్పాడనమాట. అది నిజమే కావాలని చెప్పేసి అని ఇంకా నమ్మాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి నమ్మి డబ్బులు కట్టిన కాడి నుంచి ఫ్రెండ్ ఇంకా అసలు వాడు ఫోను కలవనీయకుండా పెట్టుకున్నాడు ఫ్రెండ్స్. నాకైతే అసలుకి పిచ్చెక్కిపోతుందనమాట. ఎందుకంటే సరే ఇప్పుడు మనం కట్టింది 6,000, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ కట్టింది 6,000, మొత్తం 12,000 దాకా కట్టాము. సరే డబ్బులు ఏముంది, పోతే పోయినాయి 6,000. ఇప్పుడు మా బాబు బాగాలేకపోతే 20 లక్షలు ఖర్చు పెట్టుకున్నాము. 6,000ది పెద్ద సమస్య కాదు. కాకపోతే ఏంటంటే పిల్లల్ని టార్గెట్ చేసి అదే కానీ నేను కానీ మా బాబుని పంపిస్తే పరిస్థితి ఎలా ఉండేది ఏంటి అనేది నా మైండ్లో బాగా పడిపోయింది. పడిపోయి అసలు ఈడెవ్వారం ఏందో చూడాలి అని చెప్పేసి అని మేమైతే వెళ్ళాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. అసలు అక్కడికి వెళ్ళి వాడేంటి, వాడు చెప్పిన అడ్రస్ కరెక్టా కాదా, వాడి బతుకేంటని ఖచ్చితంగా అన్నీ తెలుసుకొని నేను అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వీడియో తీస్తాను. అన్నీ తెలుసుకొని వాడు పెద్ద బేవర్స అట్టా ఇట్ట అని చెప్పి తెలిస్తే మాత్రం ఫ్రెండ్స్ నేను ఖచ్చితంగా ఎందుకు చెప్తాను అంటున్నానంటే, ఇది వాడి ఫోటో కూడా ఎందుకు పెడతాను అంటున్నానంటే, మనలాగా ఎవరు నష్టపోకూడదు, మనలాగా ఎవరు ఇబ్బంది పడకూడదు. ఇప్పుడు మనం తెలియక గోతులో పడ్డాము, ఆ గోతులో నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత అక్కడ గొయ్యి ఉంది అని చెప్పేసి అని చెప్పటంలో తప్పేం లేదు కదా ఫ్రెండ్స్. మనం ఇప్పుడు మన మీద మనకి ఊరంతా తెలిసేటట్టు చెప్పక్కర్లే. అక్కడ ఒక బోర్డు పెట్టామనుకో, అక్కడ ఒక గొయ్యి ఉంది జాగ్రత్త అని చెప్పేసి అని వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఆ గొయ్యి ఉంది కావాలని చెప్పేసి అని జాగ్రత్త పడతారు.
మాచర్ల.
అదే మనం అక్కడ మనం పడ్డాం కదా, అవతల వాళ్ళు కూడా పడాలి అనుకుంటే అది దేవుడు కూడా మెచ్చడని నా ఉద్దేశం ఫ్రెండ్స్. నేనైతే అట్నే ఆలోచిస్తాను. మనం ఆ గోతిలో పడ్డప్పుడు పక్కనోళ్ళు పడకూడదు ఎవరైనా కానీ అని చెప్పేసి అని ఆలోచిస్తాను నేను. నేను అట్ట ఆలోచించబట్టి దేవుడు నాకు ఉండ దాంట్లోనే ఇచ్చారు. ఇంకోటి ఇప్పుడు బాధతోటి ఒక మాట చెప్తున్నాను కదా ఫ్రెండ్స్. అలాగే ఇంకోటి ఏంటంటే, నాకు దీనికంటే ముందు హ్యాపీగా నేను మీకు ఒక విషయం చెప్పాలనుకోని చాలా సంతోషంగా ఉండాను ఫ్రెండ్స్. కానీ ఇంకా ఈ దీంతో నాకు ఆ సంతోషం పోయి దుఃఖం మిగిలిందనమాట. సంతోషం మీకు గుర్తుందో లేదో, శుక్రవారం రోజు కూడా నేను పూజ చేసి దర్గా దగ్గరికి వెళ్ళి వచ్చాను, నేను మీకు ఒక గుడ్ న్యూస్ కూడా చెప్తాను అని చెప్పేసాను ఫ్రెండ్స్.
ఇదేంది ఇంత ఖరీదుగా ఉంది?
ఆ గుడ్ న్యూస్ చెప్పాలనుకునే లోపే నాకు ఈ బ్యాడ్ న్యూస్ తగిలిందనమాట. చెప్తాను, అది కూడా చెప్పకుండా ఏమి ఉండను. ఎందుకంటే ఇలాంటి బ్యాడ్ వస్తూనే ఉంటాయి, పోతానే ఉంటాయి ఫ్రెండ్స్. నేను ఇలాంటి చిన్న చిన్న వాటికి భయపడను. కాకపోతే ఏంటంటే అసలు వాడు పిల్లల్ని తీసుకెళ్ళి ఏం చేయాలనుకుంటున్నా ఫస్ట్ నా మైండ్లో అదే పడిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మా అబ్బాయి అయితే చెప్పాడు, ఇబ్బంది లేదు. కొంతమంది పాపం ఇంట్లో అలిగిపోయి వచ్చిన వాళ్ళు చెప్పకుండా ఉంటారు కదా ఫ్రెండ్స్. తల్లిదండ్రులు చెప్పకుండా డబ్బులు వస్తాయి కదా వెళ్దామని చెప్పేసి అని ఆలోచించే వాళ్ళ భవిష్యత్తు ఏమైపోద్ది, అసలు ఆ బిడ్డ జీవితాన్ని నాశనం ఏమైపోతాయి. నాకు అందుకే ఫ్రెండ్స్ వాడి గురించి అయితే బయట పెట్టాలి అని అనిపించింది. కాకపోతే ఏంటంటే మా వారు ఏమన్నారంటే 18వ తారీఖు దాకా టైం ఉంది కాబట్టి అప్పుడు దాకా చూడు, తర్వాత పెడదు కానీ అని చెప్పేసి నేలకి ఆగుతున్నాను అనమాట. లేకపోతే అసలు మొన్నే పెడదామని చెప్పి అంత కోపం వచ్చింది ఫ్రెండ్స్ నాకు. ఎందుకంటే అసలు ఫోన్ రిప్లై లేదు, ఫోన్ కలవకుండా పెట్టుకున్నారు ఫ్రెండ్స్. అసలు నాకు అది భలే బాధ వేసిందనమాట. ఇలాంటి ఎదవలు కూడా ఉంటారా అనిపించింది నాకైతే. కానీ ఉండారు పక్క. నేను ఇలాంటి వాళ్ళని మామూలుగా అక్కడ వాడు ఇట్లా డబ్బులు వేయించుకొని మోసం చేశాడంట, వీడు ఇక్కడ డబ్బులు వేయించుకొని మోసం చేశాడంట అని అది విన్నాను.
పడుకో, నిన్ను ఎందుకు లేపడం.
కానీ ఫ్రెండ్స్ నేను ఇలా రియల్గా
ప్రేంగా కూర్చున్నారు.
నా జీవితంలో జరిగిద్దని అసలు నేను అనుకోలేదు. నేను అసలుకి ఎంతగైనా సరే నేను నమ్మను.
వీడియో తీస్తాను అరవ మాకు.
కానీ అంటారు కదా, ఎంత తెలియకల్లోళ్ళైనా ఏడోసాట బోల్తా పడతారు అని చెప్పేసి అని పడ్డామన్నమాట. బోల్తా పడ్డాము. ఆ బోల్తా కష్టం ఎంతంటే 12,000 అనమాట. అది అలా.